గెలుపు రాజకీయాలలో గెలుపు ఓటమి అనేది రెండు నాణ్యానికి అటువైపు బొమ్మ బొరుస అనేది అందరికీ తెలిసిన విషయమే. కానీ చరిత్రలో అప్రతిహతమైన విజయాన్ని, ఘోరమైన పరాజయాన్ని చవిచూస్తే మనిషి ఏ విధంగా తట్టుకోలేకపోతాడో అంటే జగన్మోహన్ రెడ్డి చూస్తే అర్థమవుతుంది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డితో పాటు 10-14 సంవత్సరాలు నడిచిన కార్యకర్తలు నైరాశ్యానికి గురై సంఘర్షణలో పడిపోయి సందిగ్ధతలో ఉండిపోయిన కార్యకర్తలకి స్తబ్దుగా ఉన్న జగన్మోహన్ రెడ్డి వెలుగు చూపించడం లేదు అనేది నేను వేరే విధంగా మాట్లాడుతూ వచ్చాను. పరుష పదజాలంతో సెటైర్లు వేస్తూ మాట్లాడాను. ఎస్, ఎందుకంటే సుమారు 14 సంవత్సరాలు నేను రాజకీయ నాయకుల్లో ఉన్న కొన్ని లక్షణాలని నచ్చి ఆ రాజకీయ పార్టీకి కొమ్ముగాస్తూ వచ్చాను. అది కాంగ్రెస్ పార్టీలో రాజశేఖర రెడ్డి గారు కానీ, లేదు రాజశేఖర రెడ్డి గారి కొడుకుగా జగన్మోహన్ రెడ్డిని కానీ ఒక వ్యక్తులుగా కాకుండా మానవత్వాన్ని, దాతృత్వాన్ని సంతరించుకున్న మనుషులుగా నేను ఆరాధిస్తూ వచ్చాను. అది రాజశేఖర రెడ్డి గారు నిరూపించుకున్నారు. అందుకనే శ్రీకాకుళంలో వెంకటేశ్వరరావు, ఇక్కడ మనకు భీమవరంలో రామరాజు గారు, ఎవరైనా కానీ రాజశేఖర రెడ్డిని వాళ్ళకి 60 ఏళ్ళు 70 ఏళ్ళు వచ్చినా కానీ ఇంకా ఇప్పటి వరకు మరిచిపోని స్మృతి, ఒక గుర్తులు మిగిలిపోయాయి. అదే వైఎస్ఆర్సిపి పార్టీకి ఉన్న బలం. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఆ బలం 14 సంవత్సరాలు ఉండింది కాబట్టి తను మనగలిగినాడు. ప్రతిపక్షంలో కానీ లేదు అధికార పక్షంలో కానీ జగన్మోహన్ రెడ్డికి ఈ బలం మెండుగా ఉంది కాబట్టే రాజ్య పరిపాలన చేశాడు. అంతేగాని జగన్మోహన్ రెడ్డి రాజకీయ చతురత లేదంటే జగన్మోహన్ రెడ్డి యొక్క చాణుక్యత అనేది ఏమీ లేదని అనిపిస్తుంది.
ఏది ఏమైనా కానీ కొన్ని విషయాలు మనం మాట్లాడుకున్న తర్వాత నీ స్తబ్దత ఏంటి సమాధానం? నంబర్ 1, నువ్వు అబద్ధాలు చెప్పని అమాయకుడివి, మోసాలు చేయని మొనగాడివి అనేది రాజకీయాలకు పనికిరాదు. కాసంత లౌక్యం, దాంతోపాటు ఇన్ని రోజులు నిన్ను నమ్ముకున్న కేడరు నీలో జగన్మోహన్ రెడ్డిలో వాళ్ళ నాన్నగారి యొక్క మానవత్వాన్ని, దాతృత్వాన్ని చూశారు. కానీ నువ్వు పాదయాత్ర చేసినప్పుడు కానీ, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కానీ, లేదు తను చేసే స్థితిలో లేడు, తను నిలదొక్కున్న తర్వాత మమ్మల్ని అందరినీ భుజాల మీద మోస్తాడు అనుకున్నప్పుడు నువ్వు ఈ రెండిటిని మానవత్వాన్ని ఎలా చూపించావంటే తాడేపల్లి ఇంటికి అందరినీ పిలిపించి ఓదార్పు యాత్ర స్టార్ట్ చేశావు. Number 1 mistake. Number 2, నువ్వు దాతృత్వం జరిగింది, కానీ దాన్ని దాతృత్వం వెనకాల నువ్వు లెక్కలు వేశావు. ఎస్, ఆ సంక్షేమ పథకాలు అహం బ్రహ్మస్మి అనే టైపులో నేను బటన్ నొక్కుతున్నాను అని అన్నావు. అది ఎంతటికి దారుణానికి దారితీసిందంటే చదువుకున్న వాళ్ళు లేదు కార్యకర్తల్లో డబ్బులున్న వాళ్ళు, నీ కోసం 10 లక్షలు 20 లక్షలు ఖర్చు పెట్టుకున్న వాళ్ళు, లేదు నీ ప్రభుత్వ పనులు చేసిన వాళ్ళే ఎంత అన్యాయానికి గురయ్యి ప్రతిరోజు అదిగో ఈ సెప్టెంబర్లో వస్తాడు, ఈ దసరాకు వస్తాడు, అన్న ప్రజా దర్బారు పెడుతున్నాడు, అన్న మనల్ని కలుస్తాడు, మన బాధలు చెప్పుకుంటాము అనుకున్న దాఖలాలు నువ్వు చూడు. పోయి వైఎస్ఆర్సిపి పార్టీకి సంబంధం లేదు. ఇది జగన్మోహన్ రెడ్డి యొక్క వాళ్ళ తండ్రి గారు సంపాదించుకున్న ఆ మంచి పేరు ద్వారా ఓ సమూహం, ఒక మానవ సమూహం వానర సైన్యం లాగా నీకు పనిచేసిన volunteer YSRCP volunteers, YSRCP social media, paid batch కాదు. పెయిడ్ బ్యాచ్ అది వేరు ఉంది. వాళ్ళు సజ్జల భార్గవ్ గారు, లేదంటే I dream Vasudevareddy గారు, లేదంటే నీకు సో వాళ్ళను పక్కన పెడితే ప్రతిరోజు నేను ఒక పోస్ట్ చూసేవాడిని, అదిగో జగనన్న వస్తున్నాడు ప్రజా దర్బారు పెడతాడు, లేదు జగనన్న వస్తున్నాడు అదిగో ఎందరిని కలుస్తాడు కార్యకర్తల్ని అని ప్రతి 3 నెలలకు 4 నెలలకు ఒక ప్రమోషన్ జరిగేది. కానీ నీలో నుంచి ఎప్పుడూ చలనాన్ని చూడలేదు. నీ అఫీషియల్గా నీ వెనకంటే ఉన్న నీ సలహాదారులు సజ్జల రామకృష్ణారెడ్డి, బొజ్జల ఇంకొక రెడ్డి, లేకంటే ఇంకొక పుట్టగోసి రెడ్డి, ఏ రెడ్డి వచ్చి ఏ రోజు చెప్పిన దాఖలాలు లేవు. జగన్ రాజకీయాల్ని రాజకీయంలాగా చేయాలి. ఎస్, నేను మానవత్వం దాతృత్వం అనే దానికి నువ్వు రాజశేఖర రెడ్డిలో ఉన్నది లెక్కలు వేయలేదు. మానవత్వాన్ని దాతృత్వాన్ని కొలమానికంగా అనే కొలతలు వేయలేదు. దాన్ని వెనకాల ఏం ఆలోచించలేదు, అది అలా న్యాచురల్గా వచ్చింది. కానీ నీ మానవత్వం వెనుక, నీ దాతృత్వం వెనుక ఇన్ని లెక్కలున్నాయని జనాలకు అర్థమైన తర్వాత ఇదిగో పర్యవసానం ఇలా వచ్చింది. ఈవీఎంల వల్ల జరిగిందా లేదా అనేది అది ఎప్పటికీ అది $1 మిలియన్ క్వశ్చనే. దాన్ని నువ్వు ఛేదిస్తావా లేదు నువ్వు అన్కండిషనల్గా అపాలజైజ్ చేస్తూ కార్యకర్తలను నేను పట్టించుకుంటాను అని బయటకు వచ్చి నీ స్తబ్దత వదిలితే కోట్ల మంది నీ కోసం ఎదురు చూస్తున్నారు. కోట్ల మంది. ఎస్, నీ ఓట్లే అంతమంది వేశారు కదా. ఓటు నీకు వెయ్యని వాళ్ళు కూడా నువ్వు వచ్చి ఒక్కసారి నువ్వు అన్కండిషనల్ అపాలజీ చెప్పు అంటే నీ స్తబ్దత వీడి నీ యొక్క ఒరిజినల్ పర్సనాలిటీ రాజశేఖర రెడ్డి కొడుకుగా మానవత్వాన్ని దాతృత్వానికి లెక్క పెట్టకుండా, అంటే లెక్కలేసుకొని నువ్వు గణాంకాలు తీసుకోకుండా వచ్చి కల ఎదురుగు. అసెంబ్లీ ఎందుకు నీకు? అసెంబ్లీలో ఏముంటది? అసెంబ్లీ తంతు ప్రజలకు అందరికి 20 ఏళ్ల నుంచి తెలుసు. ఏముంటది అక్కడ? ఆత్మస్థుతి పరనింద. అసెంబ్లీలో నువ్వు పోతే నిన్ను నీకు మైక్ కట్ చేస్తారు, ఈసడిస్తారు, లేదంటే నీ మీద లేనిపోని ఆరోపణలు చేస్తారు. నువ్వు ఎలా అయితే అసెంబ్లీలో <clears throat> జయ జయధ్వనాలు జయకేతనాలు కొట్టించుకున్నావో ఆ విధంగా చంద్రబాబు నాయుడు గర్జికి జాలిం లోషన్ పూసుకుంటాడు. అంతకు మించి ఏమీ చేయడు. నీ యొక్క అహంభావానికి అక్కడ ఏ రోజానో లేకంటే ఇంకొక రెడ్డో ఇంకొక యాదవో ఇంకొక ఎవరో నీకు జైకేతనాలు పలికారు. జగన్ రెడ్డి ఒక అహంభావానికి జైకేతనాలు. అంతకంటే నువ్వు తాడేపల్లి ఇంట్లోనే కదా అన్ని రాసుకున్నావు మొత్తం, నీ పథకాలు నీ లెక్కలు నీవన్నీ. అట్లనే చంద్రబాబు కూడా ఏమీ చేయడు. కరకట్ట కొంపలో అంత వ్యూహరచన జరిగిన తర్వాత అక్కడ డ్రామా జరుగుతుంది. దాంట్లోకి వెళ్ళి అసెంబ్లీలోకి వెళ్ళి ఎవ్వడు ఏమి ఒరగబెట్టింది లేదు. కావాలంటే చూసుకోండి, అది ఆంధ్ర ప్రజలకు అందరికీ తెలుసు.
ఇప్పుడు కావాల్సింది ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ దగ్గర నుంచి కోరుకున్నది ఏం తెలుసా? నిజమైన అసలైన నువ్వు, ఎందుకంటే నువ్వు చంద్రబాబును నువ్వు చంద్రముఖి లకలకలక అన్నావు కదా, చంద్రబాబు చంద్రముఖి లకలక అని ఆల్రెడీ కరెంటు బిల్లులు, కూరగాయల రేట్లు, లేదంటే వాలంటీర్లు తీసేసి ఆడు నేను చంద్రముఖినే అనిపించుకున్నాడు. కానీ నువ్వు కూడా మానవత్వానికి దాతృత్వానికి మరో రూపం రాజశేఖర రెడ్డి కొడుకు అని నువ్వు ఇంకా అదే విధంగా అదే ఎవరైతే అనుకున్నారో అది చేసి చూపిస్తేనే నువ్వు జగన్ లకలకలక, అంత చూపించకపోతే నిన్ను జగన్ లకలక అంటారు. ఎందుకంటే మాకు ఒరిజినల్ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే జగన్ ఒక రాజశేఖర రెడ్డి గారిని ఎలా అయితే యొక్క ఆయన హావభావ ప్రకటన కానీ లేకంటే అతని యొక్క మానవత్వాన్ని దాతృత్వాన్ని ఏ విధంగా చూపించగలిగాడో అది కావాలనుకుంటున్నారు. కానీ నువ్వు 5 years లో అది చూపించలేదని అందరికీ అర్థమైంది, డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా. అందుకనే నీ సొంత పార్టీ అంటే నిన్ను భుజాన మోసిన వ్యక్తులు కూడా నీకు ఓటు కొంతమంది వేయలేదు. అది నీ యొక్క డిజాస్ట్రస్ ఓటమికి ఇది ఒక్కటే కారణం అంటే నేను ఒప్పుకోను. స్టిల్ నేను ప్రతిరోజు సంఘర్షణ సందిగ్ధతలోనన్నా నీ ఓటమి ఒక సంఘర్షణకు గురి చేస్తుంది, అందులో ఒక సందిగ్ధకు దారితీస్తుంది. కానీ స్తబ్దత అనేది కార్యకర్తల్లో ఉండిపోయింది. నీ స్తబ్దత నువ్వు వీడితే నీతో పాటు నడిచేందుకు కొన్ని కోట్ల మంది ఉన్నారు.